Hi అండి, welcome to People Media News channel. Please subscribe to my channel. Subscribe చేసుకున్న వాళ్ళకి ధన్యవాదాలు. Subscribe to People's Media News channel. ఈరోజు బంగారం రా బాబు, మీరు ఈ ప్రోగ్రామ్ని ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలండి. ఈరోజు మనం బంగారం రా బాబు మాట్లాడుకునేది ఎవరి గురించో కాదు, మీ అభిమాన నటులు, సీనియర్ నటులు. ఒకరైతే యాభై ఏళ్ళ నుంచి సినీ యాభై ఏళ్ళ నుంచి సినీ ప్రస్థానం వాళ్ళది. మనందరినీ ఎంతో అలరించిన యాభై ఏళ్ల సినీ ప్రస్థానం కలిగిన నందమూరి నటసింహం balakrishna గారు అండ్ ముప్పై సంవత్సరాల అండ్ సినీ జర్నీలో ఎన్నో ఫ్యామిలీ పిక్చర్లు అందించి యంగ్ ఏజ్లోనే సూర్యవంశం లాంటి ఒక భారీ సెంటిమెంట్ పిక్చర్ నటించి అండ్ రాజా జయం మనదేరా ఎన్నో పిక్చర్లు నటించి ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నామని వచ్చి ఫ్యామిలీలో ఎంతగా మాత్రం తగ్గ తగ్గలేదు నా క్రేజ్ అని మళ్ళీ నిరూపించిన విక్టరీ venkatesh బాబు గారు, వెంకీ అలియాస్ వెంకీ మామ. ఇప్పుడు వెంకీ మామ అని ప్రతి ఒక్కరు కామెంట్స్లో కూడా మా వెంకీ మామ హిట్ కొట్టాడు, వెంకీ మామ హిట్ కొట్టాడు అంటుంటే చాలా ఆనందంగా ఉంది. ఇద్దరు సీనియర్ హీరోలు సంక్రాంతికి వచ్చారు. ఎవరిది పై చేయింది, ఎవరిది తగ్గింది అంటే మేము ఇద్దరు సీనియర్ హీరోలను కూడా గౌరవించి వాళ్ళిద్దరు సినీ ప్రస్థానం అద్భుతంగా సాగింది కాబట్టి జస్ట్ బంగారం రా బాబు ఎవరు అంటే ఇప్పుడు బాలయ్య గారు వరుసగా నాలుగు సూపర్ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన సీనియర్ హీరోలలో రికార్డు ఆయనదే. ఎందుకంటే మనకు అఖండ కానించి ఆయన అఖండ విజయాలు, భగవత్ కేసరి, వీరసింహారెడ్డి, ఈరోజు రిలీజ్ అయిన అదే ఈ సంక్రాంతికి రిలీజ్ అయిన మన డాకు మహారాజ్, ఇలా నాలుగు సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిన ఒక సీనియర్ హీరోగా balakrishna గారి ప్రస్థానం. అలాగే కాకుండా ఆయన లైఫ్లో కూడా ప్రస్థానం ఎలా ఆయనది కూడా విజయంలోనే సాగుతుంది. ఒక బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ సీఓగా ఉండి కూడా ఆయన ఎన్నో సేవలు ఎంతోమంది పేదలకి క్యాన్సర్ ట్రీట్మెంట్ని ఉచితంగా అందించడం జరుగుతుంది. అలా ఇంకో అన్స్టాపబుల్లో కూడా దూసుకుపోతున్నారు. ఓటీటీలో కూడా ఆయన హవా ఎక్కడ పోయినా ఆయన హవా అని balakrishna గారు చూపిస్తున్నారు కాబట్టి హ్యాట్సప్ చెప్తూ ఇంకా వెంకీ మామ, ఈ వెంకీ మామ గారు ఎలా అంటే venkatesh గారి కెరీర్లో కా కెరీర్లోనే ఎటువంటి హేటర్స్ లేని ఒక ఏకైక హీరో అంటే venkatesh గారు. ప్రతి హీరో అభిమానించి ప్రతి హీరో ఆయన సినిమాల్ని చూస్తారు, ఆయన అభిమానిస్తారు. మన మీడియా వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఆయన అంటే ఎంతో ఇష్టం. ఎందుకంటే ప్రతి ఒక్కరిని ఏమ్మా చెప్పమ్మా అని ఆయన చమత్కారం ఎలా ఉంటుంది అంటే మొన్న నిన్న టూ ఫిఫ్టీ క్రోర్స్ అదే అంటే పోస్టర్ రిలీజ్ చేసి టూ థర్టీ అనుకుంటా, ఆ పోస్టర్ రిలీజ్ చేసి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా IT rights గురించి అడిగడం జరిగింది మీడియా పీపుల్స్. ఆయన కూడా వాళ్ళతో హ్యాపీగా మాట్లాడుకుంటూ నేను బయట తీసుకుంటానమ్మా, అది కొంచెమే తీసుకుంటున్నామ్మా అని కింద స్టేజ్ కింద కూర్చొని మాట్లాడినారు. హ్యాట్సప్ చెప్పాలి.
ప్రతి ప్రేక్షకుడు నవ్వాలి అంటే venkatesh గారు ఏదైనా చేస్తారండి. ఇప్పుడు మీరు సంక్రాంతికి వస్తున్నాం సినిమా చూసిన వాళ్ళే ఉంటారు చాలామంది. సంక్రాంతికి వస్తున్నాంలో అయితే venkatesh గారు నరేష్ గారి దగ్గర ఒక సీన్ ఉంటుంది, సెల్ లోట్ పెడతారు. ఆ సెల్ లోట్లో బూస్ బంప్స్ వస్తాయి. అబ్బా ఎలివేషన్ ఎవరైనా హీరోలు అయితే బా ఎలివేషనే షార్ట్ కావాలి అంటారు, కానీ ఎలివేషన్ ఇస్తూ ఆయన కామెడీ టైమింగ్కి చేయి దించవయ్యా చేయి దించవయ్యా అంటే నడుం పట్టేసింది సార్ అంటాడు. నిజంగా venkatesh గారు ఏ ఏ పెద్ద హీరో అయితే అసలు తను తాను తగ్గించుకోరు, నిజంగా తను తను ఆయన తగ్గించుకున్నారు. ఇంకొకటి చిన్న డైలాగ్ ఉంటుంది దాంట్లో, హాయ్ అంటే హగ్గిస్తావా అంటారు. హీరో సెకండ్ హీరోయిన్ వచ్చినప్పుడు హాయ్ అని అన్నప్పుడు మీరు హగ్గిస్తావా అడిగారండి అంటే హాయ్ అంటే హగ్గిస్తావా ఏ ఎదవా చెప్పినాడు అని ఇలాంటి తను తాను కొంచెం తక్కువ చేసుకుంటూ జనాలకి కామెడీ పంచాలని venkatesh గారు నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి. అలాంటి హీరోకి మళ్ళీ ఇంత పెద్ద సక్సెస్ వచ్చినందుకు మనస్ఫూర్తిగా హ్యాపీ అండి. ఈరోజు బంగారం రా బాబులో ఇద్దరిలో ఎవరు అంటే ఇద్దరు సీనియర్స్ హీరో మన చిన్నప్పటి నుంచి అలరిస్తున్నారు. ఇంకా వాళ్ళు మన పిల్లోళ్ళను కూడా అలరించాలని కోరుకుంటూ మీరే కామెంట్ పెట్టండి, మీకు బంగారం రా బాబులో వీళ్ళిద్దరిలో ఎవరు నచ్చారో, బాలయ్య బాబా, వెంకీ మామ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీళ్ళిద్దరిలో మీకు బంగారం బాబు ఎవరు, నిజ్ రియల్ సంక్రాంతి హీరో ఎవరో మీరే కామెంట్లో తెలపండి. బాయ్ అండి. బంగారం రా బాబు ఇలాంటి ఎపిసోడ్లు ఇంకా మేము కంటిన్యూ చేస్తూ చేస్తాం. ఈరోజు ఎపిసోడ్ ఇంకా మీకు ఆనందించబడుతుందని ఆశిస్తూ నెక్స్ట్ ఎవరు Bangaram Raa Babu watch Monday and eight thirty. Thank you.